కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు అన్నదాన
ఇంటికి వెళ్ళొస్తాను. వస్తావా? వస్తావా?
అన్నదాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థన.
హాయ్ చెప్పండి అందరు.
Hi friends, welcome to my channel.
భోజనానికి రండి. అబ్బా. చెప్పు.
భక్తులు గమనించాలి, ఆడవారికి మగవారికి విడివిడిగా స్టాల్స్ ఉన్నాయి. పెరుగు సాంబార్ బట్టి సపరేట్ స్టాల్స్ ఉన్నాయి, గమనించాలి. గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన గ్రామంలోనే ఈ పేరయ్య సెంటర్లో ఏం చేస్తున్న శ్రీ వినాయక స్వామి వారి 9వ వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి.
సన్నీ,
కొంచెం వాటర్ దగ్గర నుంచి.
సన్నీ, గోపి, కెమెరా అది ఆన్ చేయలేదా? కెమెరా ఆన్ చేయలేదా? అది ఇవాళ ఉండుంటే బాగుండేదిగా. తీస్తా.
స్వామివారి అన్నదాన కార్యక్రమం దాతలు ప్లేట్లు నిమ్మగడ్డ పెద్దకోటయ్య గారు,
టిఫిన్ సంచిలో పెట్టేసుకున్నారు, పక్కన ఇద్దరి మధ్యలో పెట్టుకున్నారు. నేను నీకు చెబుతున్నా, నాకు చెప్పింది ఏమైంది?
ట్యాప్ యాడి బొన్నేనా?
ఎర్రగుంట్ల అమరయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయల కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామి వారు ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. గ్లాసుల దాత
వదిన నుంచో నువ్వు కూడా ఆడ పక్కన.
ఈరోజు అన్నదాన కార్యక్రమానికి దాతలు ప్లేట్లు ఇచ్చిన వారు నిమ్మగడ్డ కోటేశ్వరరావు గారు, గ్లాసులు వద్దినేని రంగారావు గారు, జిలేబీ ఇచ్చిన వారు పాతూరు నరసింహారావు గారు, సమోసా వంగివరపు పరమేశ్వరరావు గారు.
మన్నవ హనుమంతరావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామి వారు ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
బియ్యం ఇచ్చిన దాత నిమ్మగడ్డ పేరయ్య గారి కుమారుడు నాగేశ్వరరావు గారు 200 కేజీలు, 50 కేజీలు బియ్యం ఇచ్చిన దాత పులికొండ శ్రీను గారు, 25 కేజీలు బియ్యం ఇచ్చిన దాత కొల్లా కోటేశ్వరరావు గారు.
వద్దినేని నాగేశ్వరరావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు కానుక వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామి వారు ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
కూరగాయలు ఇచ్చిన దాత ఓరుగంటి వెంకట్రావు గారు, పెరుగు 8 బకెట్లు మైనేని సురేష్ గారు, 4 బకెట్లు నిమ్మగడ్డ పెద్దల గారు, మరొక 4 బకెట్లు కొల్ల హరి గారు. అదేవిధంగా వాటర్ ఇచ్చిన దాత పేరం బుజ్జి గారు మరియు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కోటా కాళిదాస్ గారు అన్నదానంకి టెంట్ సామాన్లు ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామి వారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా మరి మరి ప్రార్థిస్తూ ఉన్నాం.
ఆడిపోండి, ఆడిపోండి, ఆడిపోండి.
అరే అన్నయ్య ఏడి? అన్నాయి తిన్నారా? తిని మళ్ళీ ఆకలిస్తే అవి చేసినా మళ్ళీ తినండి.
ఒక భక్తులు వినాయక స్వామి వారికి ఈ పండగకు మరియు అన్నదాన కార్యక్రమానికి 15 రూపాయల కానుకగా సమర్పించి ఉన్నారు. నిమ్మగడ్డ రమేష్ గారు 10,000 రూపాయల కానుకగా సమర్పించి ఉన్నారు.
పైన కూర్చున్నా.
చిన్నపనేని నాగేశ్వరరావు గారు 10,000 రూపాయలు, బాలసాంబయ్య గారు 6,000 రూపాయలు, ఒక భక్తుడు 5,116 కానుకగా సమర్పించి ఉన్నాడు.
గారు స్వామివారి అన్నదాన.